300 మందిని మాకు కట్ట కింద 4 ఎకరాలు ఉన్నది. అక్కడికి కాలువ కడితే 300 400 ఎకరాలు ఉన్నది. మమ్మల్ని ఇంత గొసపుచ్చుకుని మీరు చేతో చేసుకుంటే సార్ తిప్పల మాకు అది చేపిస్తే ఇలా వచ్చి వాళ్ళు ఈ 10 రోజులు కూడా నీళ్ళు మాకు రాక అంటే ఇప్పుడు వచ్చి అంతని దత్తం చేసి పడేసారు వాళ్ళు. అంత అడ్డం వేసుకుంటే అన్ని చేసి అంత ఏం చేసింది మాకు అర్థం నీళ్ళు వస్తలేవు.
నెల రోజుల నుండి రైతులు పొలాలు ఎండుతుంటే స్థానిక ఎమ్మెల్యే గారైన మినిస్టర్ హరీష్ రావు గారి దగ్గర పోయి మా మొర పెట్టుకొని మేము మా కోర్టు చెప్పుకుంటే ఆయన పైప్ లైన్ ద్వారా మాకు రంగనాయక సాగర్ నుండి నీళ్లు వదిలిపెట్టాడు. వదిలిపెట్టడం జరిగితే ఓ ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి మా పైప్ లైన్ చెడగొట్టి దానిలోకి నీళ్లు రాకుండా చేసి మా 200 మంది రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇదే మా మనవి. హరీష్ రావు గారు మళ్ళీ చొరవ తీసుకొని మాకు నీళ్లు ఇప్పించగలరని కోరుతున్నాం.
బెల్లకుంట నీళ్ల కొరకు రైతులందరూ ఒక 200-300 మంది బాధపడుతూ స్థానిక హరీష్ రావు గారు మా గోస రైతుల బాధ చూసి ఆయన సొంత స్వయంగా పైప్ లైన్ వేపించి 100 మీటర్ల పైప్ లైన్ వేపిస్తే రాత్రి రాత్రి ఒక పైప్ లైన్ ఆ మనుషులు అనేది పైప్ లైన్ కూల్చేసిర్రు. దానికి రాళ్ళు అడ్డం పెట్టి నీళ్లు రాకుండా చేసినందుకు చాలా రైతులందరూ ఇప్పుడు ఇబ్బంది పడే పరిస్థితిలో అందుకే ఇక్కడ ఈ సమావేశం ఏర్పడడం జరిగింది. అది స్థానిక పోలీస్ స్టేషన్ కానీ ఎవరైనా కానీ కొంచెం దాన్ని చొరవ తీసుకుని ఆ మనుషులను ఒక ఇద్దరు రైతులతో ఇంతమంది ఇబ్బంది పడవలసి వచ్చింది. ఏదో జర పరిణామం చేయగలరని ఇంత విన్నపం.
తాగునీళ్లు అడ్డుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. తాగునీళ్లు అడ్డుకున్న వారిపైన చర్యలు తీసుకోవాలి. కాలువ ధ్వంసం చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. కాలువ ధ్వంసం చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.